జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పలు దౌత్యపరమైన చర్యలు తీసుకుంది. అన్ని రాష్ట్రాల సీఎంలకు అమిత్ షా ఫోన్ చేసి పాక్ దేశస్తులను గుర్తించి వెనక్కి పంపాలని ఆదేశించారు. వీసా సేవలు నిలిపివేయడంతో పాటు ఇప్పటికే వీసా తీసుకుని దేశంలో ఉంటున్న వారు సైతం భారత్ వీడాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. దీంతో వివిధ కారణాలతో భారత్కు వచ్చిన వారంతా ఇప్పుడు అటారీ వాఘా సరిహద్దు గుండా పాకిస్తాన్కు వెళ్లిపోతున్నారు. ఈ నేపథ్యంలో ఓ మహిళ పేరు హాట్ టాపిక్గా మారింది. పాకిస్తాన్ నుంచి పారిపోయి వచ్చి యూపీకి చెందిన వ్యక్తిని పెళ్లాడిన Seema Haider ఇప్పుడు మరోసారి వార్తల్లో వ్యక్తిగా మారారు. అప్పటికే పెళ్లై నలుగురు పిల్లలు ఉన్న పాక్ మహిళ Seema Haider 2 ఏళ్ల క్రితం భారత వ్యక్తిని ప్రేమించి అక్రమంగా దేశంలోకి వచ్చింది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ ప్రేమ కథ అప్పుడే సుఖాంతమైంది. ప్రస్తుతం ఆమె ప్రియుడిని పెళ్లాడి ఓ బిడ్డకు జన్మను కూడా ఇచ్చి ఇండియాలోనే హాయిగా ఉంటుంది. ఈ నేపథ్యంలో తనను మాత్రం ఇక్కడే ఉండనీయాలని Seema Haider కోరుతుంది. తనకు పాక్కు వెళ్లే ఉద్దేశం లేదని, భారత్లోనే ఉండేందుకు తనను అనుమతించాలని కోరుతూ భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది సీమ. తాను ఒకప్పుడు పాకిస్తాన్ పౌరురాలు అయినప్పటికీ ఇప్పుడు భారత కోడల్ని అయినట్లు Seema Haider చెప్పుకొచ్చింది. 2023లో తన ప్రియుడు సచిన్ మీనాను పెళ్లి చేసుకుని హిందుత్వాన్ని స్వీకరించానని వివరించింది. Seema హైదర్కు దేశంలో నివసించడానికి అనుమతి లభిస్తుందని తాను ఆశిస్తున్నట్లు ఆమె లాయర్ చెప్పారు. Seema Haider భారత్కు వచ్చి తన ప్రియుడు సచిన్ పెళ్లి చేసుకుని ఓ కుమార్తెకు జన్మనిచ్చినట్లు తెలిపారు. పబ్జీ వీడియో గేమ్ను విపరీతంగా ఆడే Seema Haider భారత్కు చెందిన సచిన్ మీనాతో పరిచయం ఏర్పరచుకుంది. వారిద్దరి పరిచయం కాస్త ప్రేమగా మారింది. భర్తను వదిలి నలుగురు పిల్లలతో సరిహద్దులను అక్రమంగా దాటి భారత్లోకి అడుగుపెట్టింది సీమ. 2023లో ప్రియుడిని వివాహం చేసుకుని ఓ కుమార్తెకు జన్మనిచ్చింది. అప్పటి నుంచి భారత్లోనే ఉంటుంది.